Welcome to B V nine News bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Welcome to B V nine News. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారంలో సింగరేణి బాధితులు వినూత్నంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. సింగరేణి సైలో బంకర్ కారణంగా తమ ప్రాణాలు పోతున్నాయంటూ సైలో బంకర్ చిత్రపటానికి సామూహికంగా పిండ ప్రదానం చేసి వినూత్నంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. సైలో బంకర్ నుంచి వెలువడే బొగ్గు కాలుష్యం వల్ల మూడేళ్ల కాలంలో యాభై మందికి పైగా మృతి చెందినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. తమ ప్రాణాలను కాపాడాలంటూ సింగరేణి అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఫలితం లేకపోవడంతో పన్నెండు రోజులుగా బాధితులు నిరసన దీక్ష చేపట్టారు. ఈ నిరసన దీక్షలో భాగంగా తమ ప్రాణాలను బలికొంటున్న సింగరేణి సైలో బంకరు నాశనం కావాలంటూ సామూహికంగా పిండ ప్రదానం చేయడం సంచలనంగా మారింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి సైలో బంకరు తీసివేయాలని లేదా తమ గ్రామానికి పునరావాసం కల్పించాలంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దూరంగా ఉంటే అల్లు కొద్దిగా సరిపోయేదా?
అన్నీ బాగానే ఉంది మరి. అన్నీ ఉంటాయి మరి, ఇక మనుషులే ఉండరు, అన్ని ఫోటోలే. అది అదిగో అయిపోయింది, అది కూడా అయిపోయింది. మీ పక్కన ఒకటి ఎత్తారా ఏంటి ధాన్యం? ఏది ఇటు అట్ట ఊరి అలా వేసే మనోడికేనా అది? ఈ భలే కుదరా రెడీ అయిపోయింది. మళ్ళీ వేసుకో అది. ఆ.
ఫోటోలు పిచ్చాడు మీద.
అయ్యే పెట్టేది, అయ్యే పెట్టేది.
నోటితో కొడితే
మైక్ తీసుకుని మంత్రాలు కాలండి.
అదొక నారాయణ పట్టుకోరా.
ఆచమ్యాస్తో ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వా. నీళ్ళు పారిపోయినాను, పక్కన పారిపోసుకో. మూడు సార్లు తాగండి. ఓం ప్రసన్నవదనం ఈ వాసన చూసి వెనక్కేసుకోండి. ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే గజానన పద్మార్ఘం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తాం తస్మాత్ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. కొంచెం ప్రతిమ ఆ పైన గుర్తుపెట్టండి. బ్రహ్మణ
కార్యేణ అకాల మరణకాల దోష నివారణ సిద్ధ్యర్థేన పిండ ప్రధానం తుభ్యమహం సం పిండ ప్రధానం తుభ్యమహం సంప్రదతే మమ కిష్టారం గ్రామే మమ గ్రామే సత్తుపల్లి మండలే ఖమ్మం జిల్లాయాం ఏ కార్యాణం.
ఈ కార్యానికి అధికారి మీరు కాబట్టి ఇదిగోండి, ఈ రూపాయి బిళ్ళను ఇలాగా బటన్ వేలు పైన పెట్టుకుని కొద్దిగా నువ్వులు అంటించుకుని ఇక్కడ ముద్ర చేసి వాటిపైన నువ్వులతో వదిలిపెట్టాలి.
నేను ముద్దలు చేయండి. ఆ ఈ పన్నెండింటి మీద కూడా అక్షింతలు పసుపు కుంకుమ వేయండి. ఆ వేయండి. నువ్వులు చల్లండి,
నువ్వులు నువ్వులు ఉన్నాయి పక్క.
నువ్వులు చల్లండి.
ఇదిగో అయ్యి
అన్నిటి మీద కూడా ఇదిగో నాయన ఇలా వేయాలి, ఇలా ఇలా వేయండి.
మొత్తం జల్లు అది.
అన్నిటి మీద కూడా రూపాయి బిళ్ళలు పెట్టండి. ఆ మీ చెయ్యి పట్టండి. ఇదిగోండి ఇలా పట్టండి ఏలు. ఇలా పడితే ఈ చేతిలో నీళ్లు పోస్తే బటన్ వేలుగా పితృదేవతలకు వెళ్ళిపోవాలి. చెప్పండి ఏలు. తుభ్యమహం సంప్రదతే నమః నమో సనంతాయ సహస్రమూర్తయే సహస్రనామ్నే పురుషాయ సహస్రకోటి యుగధారిణే నమః. వనస్పతి నానా గంధేన దు ఆ కొట్టండి, చూపించన్నట్టు. వనస్పతి నానా రూపేణ ధూపాఘ్రాపయామి. ఆనంద మంగళ నీరాజనం చేత చూపించండి. నీరాజనం పరికల్పయామి. పిండాలకు చూపించండి.
కూలిపోవాలని చెప్పుండే.
అవి అక్కడ కూర్చోండి, ఆ చెంబులో కూర్చోండి. ఇగో ఈ ముక్కలన్నీ కూడా అన్ని పిండాల మీద పెట్టండి. నమస్కారం చేసుకుని దండాలు పెట్టుకోండి. పిండాలకు నమస్కారం చేసుకోండి అందరూ, నిలబడ్డవారు, కూర్చున్నవారు అందరూ కూడా. ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. అయ్యా, ఈ పిండాన్ని తీసుకెళ్ళి ఆ ఏట్లో కలిపి రావాలి. అర్థమైందా? ఆ లగండి, పట్టుకోండి అమ్మ. అందరూ గోవిందానండి. నారాయణ.